ఓవర్సీస్లో హయ్యెస్ట్ మార్కెట్ ఉన్న తెలుగు హీరో ఎవరు అని అడిగితే మరో డౌటే లేకుండా, అస్సలు అనుమానమే లేకుండా మహేశ్ బాబు గారు అనే ఒకే ఒక్క పేరు వినిపిస్తుంది. ఓవర్సీస్లో మహేశ్ బాబు గారికి విపరీతమైన క్రేజ్ ఉంది. అమెరికా, కెనడా దేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు మహేశ్ బాబు సినిమాలంటే పడిచేస్తుంటారు. మాస్ ఎలివేషన్స్కే పరిమితం కాకుండా హార్ట్ టచింగ్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను తీస్తూ వస్తుండటమే దీనికి ప్రధాన కారణం. మహేశ్ బాబు సినిమాలకు జస్ట్ హిట్ టాక్ వచ్చినా చాలు, ఓవర్సీలో $2 మిలియన్ కలెక్షన్లను ఈజీగా కొల్లగొట్టేస్తూ ఉంటాయి. $2 మిలియన్ అంటే మన ఇండియన్ కరెన్సీలో 16 కోట్ల రూపాయలకు పైగానే అన్నమాట. మహేశ్ బాబు సినిమాలకే కాదు, త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలకు కూడా ఓవర్సీస్లో మంచి క్రేజ్ ఉంటుంది. కేవలం ఆయన్ను చూసే ఆ ఆ అనే సినిమాకు ఓవర్సీస్లో కలెక్షన్ల వర్షాన్ని మన ఎన్ఆర్ఐ సినీ ప్రియులు కట్టబెట్టారు. ఓవర్సీస్లో ఆ ఆ సినిమాకు $2.45 మిలియన్ కలెక్షన్లు వచ్చాయంటే దానికి ప్రధాన కారణం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారే. మహేశ్ బాబు సినిమాలకు తోడుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలకు కూడా ఎన్ఆర్ఐ సినీ ప్రియులు తెగ ఇష్టపడుతూ ఉంటారు. అయితే వీరిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా వచ్చింది, అదే గుంటూరు కారం సినిమా. మరి ఎన్ఆర్ఐ సినీ ప్రియులు ఇష్టపడే దర్శకుడు హీరో కాంబినేషన్లో సినిమా వస్తే, అది కూడా దాదాపుగా 14 ఏళ్ల తర్వాత వీరిద్దరూ కలిసి సినిమాని తీస్తే అది ఇంకెంత రేంజ్లో బాక్స్ ఆఫీస్ వద్ద సునామీని సృష్టించాలి మీరే చెప్పండి. గుంటూరు కారం సినిమా జనవరి 12వ తారీఖున విడుదలైంది. ఇప్పటివరకు ఆ సినిమాకు మొదటి 4 రోజుల్లో 2.35 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 19 కోట్ల 53 లక్షల రూపాయలు అనమాట. ఇది తక్కువేమీ కాదు. చాలామంది స్టార్ హీరోలకు కూడా ఈ రేంజ్ కలెక్షన్లు సాధ్యం కాదు. అయితే ఇక్కడే గుంటూరు కారం సినిమాకు ఊహించిన షాక్ తగిలింది. అది కూడా ఓ చిన్న సినిమా నుంచి. గుంటూరు కారంతో పాటుగా అదే రోజు రిలీజ్ అయిన హనుమాన్ సినిమా నుంచే ఊహించిన రీతిలో గట్టి షాక్ గుంటూరు కారం సినిమాకు తగిలింది. హనుమాన్ సినిమా కూడా జనవరి 12వ తారీఖున విడుదలైంది కదా. మరి ఆ సినిమాకు మొదటి 4 రోజుల్లో ఎంత కలెక్షన్లు వచ్చి ఉంటాయో ఊహించగలరా? ఆ ఏముంది, ఓ చిన్న సినిమా, అందులోనూ తేజ సజ్జా వంటి బుల్లి హీరో, ఓవర్సీస్ జనాలకు పెద్దగా తెలియని దర్శకుడు prashanth varma. గట్టి హిట్ ఆ సినిమా కొట్టినా కూడా ఓవర్సీస్లో $1 మిలియన్ రావడమే గగనం అని అనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. హనుమాన్ సినిమా 1 మిలియన్ కాదు, $2 మిలియన్ కూడా కాదు, ఏకంగా $3 మిలియన్ కేవలం 4 అంటే 4 రోజుల్లోనే కలెక్ట్ చేసింది. అవును, హనుమాన్ సినిమాకు ఓవర్సీస్లో కేవలం 4 రోజుల్లోనే 3.06 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఏకంగా 25 కోట్ల 43 లక్షల రూపాయలు అనమాట. ఇంకా చెప్పాలంటే గుంటూరు కారం సినిమా కంటే ఏకంగా 5 కోట్ల రూపాయల కలెక్షన్లను ఎక్కువగా హనుమాన్ సినిమా 4 రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఓ చిన్న సినిమా భారీ బడ్జెట్తో సూపర్ స్టార్ స్టార్ వాల్యూతో తీసిన సినిమాకు మించి కలెక్షన్లు రావటం ఏమిటని ఇండస్ట్రీ వర్గాలే ముక్కున వేలేసుకుంటున్నాయి. అసలు ఇది ఎలా సాధ్యమైంది? సరే, హనుమాన్ సినిమా హిట్టే అయినా కూడా ఓవర్సీస్లో ఈ రేంజ్ కలెక్షన్లు ఏమిటని ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లే తలలో పట్టుకుంటున్నారు. అయితే హనుమాన్ సినిమాకు ఓవర్సీస్లో ఈ రేంజ్ కలెక్షన్ రావడానికి ప్రధానంగా 2 కారణాలు ఉన్నాయి. మొదటి, టికెట్ల రేట్లు. ఓవర్సీస్లో గుంటూరు కారం సినిమా కంటే హనుమాన్ సినిమా టికెట్ల రేట్లే చాలా చాలా తక్కువ. దీనివల్ల Guntur Kaaram సినిమాకు సింగిల్గా వెళ్ళిన సినీ ప్రియులు హనుమాన్ సినిమాకు ఫ్యామిలీలతో సహా వెళ్తున్నారు. అందువల్ల హనుమాన్ సినిమాకు ఎక్కువ టికెట్లు దిగుతున్నాయి. అందుకే ఈ రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. ఇక రెండో కారణం కంటెంట్. గుంటూరు కారం సినిమాకు ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా చూడొచ్చులే, ముందైతే హనుమాన్ సినిమాను చూద్దాం, హనుమంతుల వారి సినిమా కదా, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వంటివి చాలా బాగున్నాయట కదా అన్న ప్రచారం అయితే ఓవర్సీస్ జనాల్లో చాలా ఎక్కువగా ఉంది. ఓవర్సీస్ సినీ ప్రియులు కంటెంట్తో పాటు ఇలాంటి టెక్నికల్ హంగులు ఎక్కువగా ఉన్న సినిమాలను ఇష్టపడుతూ ఉంటారు. అందుకే గుంటూరు కారం కంటే హనుమాన్ సినిమాకే ఓవర్సీస్లో ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా ప్రియారిటీని ఇస్తున్నారు. అందుకే ఈ రేంజ్ కలెక్షన్లు ఓవర్సీస్లో ఓ చిన్న సినిమా హనుమాన్కు సాధ్యం అవుతున్నాయన్నమాట. ఇక మరో విషయంలోకి వెళ్తే హనుమాన్ సినిమాకు ఇప్పటివరకు 3.06 మిలియన్ డాలర్ల కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈ సినిమా ప్రస్తుతం టాప్ 10 లిస్టులో 10వ స్థానంలో ఉంది. అమెరికాలో అత్యధిక కలెక్షన్లు కొలగొట్టిన టాప్ 10 సినిమా లిస్టులో 10వ స్థానంలోకి ఈ సినిమా చేరింది. అల్లు అర్జున్ పుష్ప సినిమాకు అమెరికాలో 2.59 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అది ఇప్పుడు 12వ స్థానంలో ఉంది. మహేష్ బాబు శ్రీమంతుడి సినిమాకు 2.89 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అది ఇప్పుడు 11వ స్థానంలో ఉంది. ఈ రెండు సినిమాలను దాటేసి ప్రస్తుతం హనుమాన్ సినిమా 10వ స్థానంలో ఉంది. అయితే హనుమాన్ సినిమా కలెక్షన్లు ఓవర్సీస్లో ఇప్పట్లో ఆగేలా లేవు. టాప్ 10లో ఉన్న మరిన్ని సినిమాలను ఈ సినిమా అవలీలగా బ్రేక్ చేసి పారేసింది. అసలు ఏ ఏ సినిమాలను హనుమాన్ సినిమా దాటేయగలదు అన్నది ఇప్పుడు చూద్దాం. అమెరికాలో అత్యధిక కలెక్షన్లు కొలగొట్టిన సినిమా లిస్టులో 9వ స్థానంలో ఆదిపురుష్ సినిమా ఉంది. ఓం రౌత్ దర్శకత్వంలో 2023 సంవత్సరంలో వచ్చిన ఈ సినిమా పెద్ద కాంట్రవర్సీనే క్రియేట్ చేసింది. రామాయణాన్ని తీస్తున్నామని చెప్పి పురాణాలను అపహాస్యం చేసేలా సీన్లను క్రియేట్ చేశారు. యానిమేషన్ బొమ్మలతో ఈ సినిమాను చుట్టేశారు. బోలెడని విమర్శలు వచ్చినా అటర్ ఫ్లాప్ అయినా సరే ఆ సినిమాకు ఓవర్సీస్లో 3.17 మిలియన్ డాలర్ల కలెక్షన్లు వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 26 కోట్ల 35 లక్షల రూపాయలు అనమాట. అయితే ఈ సినిమాను హనుమాన్ సినిమా బ్రేక్ చేయడం ఖాయం. సో ప్రభాస్ రికార్డును హనుమాన్ సినిమా దాటేయడం ఖాయం అన్నమాట. ఇక అమెరికాలో అత్యధిక కలెక్షన్ కొలగొట్టిన సినిమా లిస్టులో 8వ స్థానంలో మళ్ళీ ప్రభాస్దే సాహో సినిమా ఉంది. బాహుబలి 2 సినిమాల తర్వాత 2019 సంవత్సరంలో విడుదలైన సాహో సినిమా మన తెలుగులో అంత గొప్పగా కలెక్షన్లు రాబట్టలేకపోయినా బాలీవుడ్లోనూ అమెరికాలోనూ మంచి కలెక్షన్లను రాబట్టింది. ఈ సినిమాకు ఓవర్సీస్లో 3.22 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 26 కోట్ల 76 లక్షల రూపాయలు అన్నమాట. సో ఈ సాహో సినిమా కలెక్షన్లు కూడా హనుమాన్ సినిమా ఈజీగా దాటేస్తుంది. ఇక అమెరికాలో అత్యధిక కలెక్షన్లు కొలగొట్టిన సినిమా లిస్టులో 7వ స్థానంలో మహేష్ బాబు గారిదే భరత్ అనే సినిమా ఉంది. 2018 సంవత్సరంలో కొరటాల శివ దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా వచ్చిన ఈ సినిమా తెలుగులోనే కాదు ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్లను రాబట్టింది. ఈ సినిమాకు ఓవర్సీస్లో 3.41 మిలియన్ డాలర్ల కలెక్షన్లు వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 28 కోట్ల 34 లక్షల రూపాయలు అన్నమాట. సో ఈ టార్గెట్ను కూడా హనుమాన్ సినిమా ఈజీగా దాటేస్తుంది. ఇక అమెరికాలో అత్యధిక కలెక్షన్లు కొలగొట్టిన సినిమా లిస్టులో 6వ స్థానంలో రంగస్థలం అనే సినిమా ఉంది. రామ్ చరణ్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా అప్పుడెప్పుడో 2018 సంవత్సరంలోనే రిలీజ్ అయింది. ఇప్పటికీ కూడా టాప్ 10 లిస్టులోనే ఉంది. ఈ సినిమాకు ఓవర్సీస్లో 3.51 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 29 కోట్ల 18 లక్షల రూపాయలు అనమాట. సో ఈ రికార్డును కూడా, ఈ టార్గెట్ని కూడా హనుమాన్ సినిమా బ్రేక్ చేయడం ఖాయం. ఇక అమెరికాలో అత్యధిక కలెక్షన్ కొలగొట్టిన సినిమా లిస్టులో 5వ స్థానంలో అలవైకుంఠపురంలో సినిమా ఉంది. అల్లు అర్జున్ హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా 2020 సంవత్సరంలో వచ్చింది. ఈ సినిమా కూడా ఓవర్సీస్లో కలెక్షన్లను కుమ్మేసింది. ఈ సినిమాకు ఓవర్సీస్లో 3.61 మిలియన్ డాలర్ల కలెక్షన్ వచ్చాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో అక్షరాల 30 కోట్ల రూపాయలు అన్నమాట. ఈ సినిమా కూడా హనుమాన్ సినిమా దాటేయటం ఖాయం. అయితే ఇక్కడ వరకు అంటే 5వ స్థానంలో ఉన్న అల్లు అర్జున్ సినిమాల వరకు మాత్రమే హనుమాన్ సినిమా దాటగలదేమో కానీ అంతకు మించి మాత్రం హనుమాన్ సినిమాకు కలెక్షన్లు రాకపోవచ్చు. ఎందుకంటే 4వ స్థానంలో ఉన్న బాహుబలి మొదటి పార్టుకు 8.46 మిలియన్ డాలర్ల కలెక్షన్లు, అంటే 70 కోట్ల రూపాయల కలెక్షన్లు. అలాగే 3వ స్థానంలో ఉన్న సలార్ సినిమాకు 8.9 మిలియన్ డాలర్ల కలెక్షన్లు, అంటే 73 కోట్ల రూపాయల కలెక్షన్లు. అలాగే 2వ స్థానంలో ఉన్న త్రిపుల్ ఆర్ సినిమాకు 15.15 మిలియన్ డాలర్ల కలెక్షన్లు, అంటే 125 కోట్ల రూపాయల కలెక్షన్లు. అలాగే మొట్టమొదటి స్థానంలో ఉన్న బాహుబలి పార్ట్ 2 సినిమాకు 22 మిలియన్ డాలర్ల కలెక్షన్లు, అంటే 182 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్లను వచ్చాయి. సో ఈ 4 సినిమాలు మాత్రం హనుమాన్ సినిమా బ్రేక్ చేయలేకపోవచ్చు. బాహుబలి 2, త్రిబుల్ ఆర్, సలార్, బాహుబలి పార్ట్ 1 సినిమాలను మాత్రం హనుమాన్ సినిమా టచ్ చేయలేకపోవచ్చు. హనుమాన్ సినిమాకు ఇప్పటివరకు 3 మిలియన్ డాలర్లకు పైగానే కలెక్షన్లు వచ్చాయి. లాంగ్ రన్లో మరో 2-3 మిలియన్ డాలర్ల కలెక్షన్లు వస్తాయనుకున్నా టోటల్గా 5 లేక 6 మిలియన్ డాలర్ల కలెక్షన్లు ఈ సినిమాకు ఓవర్సీస్లో వస్తాయి. దాంతో ఈ సినిమా అమెరికాలో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన టాప్ 10 సినిమా లిస్టులో 5వ స్థానంలోకి చేరగలదు. చూడాలి మరి, నా అంచనా మేరకు ఈ సినిమా 5వ స్థానానికే పరిమితం అవుతుందా లేక ఇందాక చెప్పుకున్న 4 సినిమాల్లో మరో 2 సినిమాలను దాటగలుగుతుందా అన్నది. ఇదండి హనుమాన్ సినిమాకు గుంటూరు కారం సినిమా కంటే ఎక్కువగా ఎందుకు కలెక్షన్లు వస్తున్నాయి, అలాగే ఓవర్సీస్లో టాప్ 10 సినిమాల్లో ప్రస్తుతం హనుమాన్ సినిమా ఎన్నో స్థానంలో ఉంది, ఇంకా ఎన్ని సినిమాలను ఈ సినిమా దాటగలదు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Hello viewers, ఏంటి మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా పనిలో పనిగా కొట్టేయండి.